హాయ్ అండి, welcome to my channel smart siri vlogs. మనం ట్రావెలింగ్స్లో మట్టి గాజుల్ని ఏ విధంగా సేఫ్టీగా తీసుకెళ్ళాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. చూసారు కదా, మనం ఎలా పడితే అలా పడితే ఇలా పగిలిపోతాయి బ్యాంగిల్స్ అనేవి. అలా కాకుండా ఇప్పుడు నేను చూపించబోయే పద్ధతిలో పెట్టారంటే చాలా సేఫ్టీగా మీరు ట్రావెలింగ్ చేయొచ్చు. మట్టి గాజు ఇప్పుడు అంత ట్రెండ్ మట్టి గాజులే కదండి. మనం ఎంత కాస్ట్లీ శారీ కట్టుకున్నా మట్టి గాజులు వేసుకోకపోతే ఆ శారీకి లుక్ అనేది ఉండదు కదా. అందుకోసమని చెప్పేసి అందరికీ యూస్ అవుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. అలానే ఈ వీడియోలో చూపిస్తున్న ఈ బ్యాంగిల్స్ అన్నిటిని ఈ విధంగా ఏ కలర్ ఆ కలరు సపరేట్ చేసుకుని పెట్టుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అనేది చూస్తున్నారు కదా, ఈ విధంగా సపరేట్ చేసి పెట్టేసుకోవాలి మొత్తం అన్నీ. మీకు అన్ని కలర్స్లో ఏ కలర్స్ నచ్చినాయో నాకు కామెంట్ చేసేయండి. మొత్తం నా దగ్గర ఉన్న మట్టి గాజులు అన్నిటిని నేను ఈ విధంగా సపరేట్ సపరేట్గా పెట్టేశాను. ఏ కలర్స్ ఆ కలర్స్. నేనైతే ఇవి సగం సగం ఉన్నాయి కదా, ఇవైతే చాలా బ్యాంగిల్స్ పగిలిపోయినాయి. డజన్ పైన తీసుకుంటాను నేను ఏ బ్యాంగిల్స్ తీసుకున్నా. అందుకోసమని చెప్పేసి ఆలోచించి ఈ విధంగా నేను సేఫ్టీగా పెట్టుకుంటున్నాను. ఈ విధంగా పిల్లల బుక్స్ రాసేవి అయిపోయినాయి ఉంటాయి కదా, లాంగ్ నోట్ బుక్స్, వాటిలో ఒక బుక్ తీసుకుని అవి ఒక్కొక్క పేపర్ తీసుకుని ఈ విధంగా బ్యాంగిల్స్ అనేవి పేపర్లో చుట్టేసుకోవాలండి. ఆ విధంగా చూసారు కదా, ఆ విధంగా అన్నీ అలానే న్యూస్ పేపర్ అయినా సరే నీట్గా కట్ చేసుకుని ఆ విధంగా మొత్తం అన్నీ ప్యాక్ చేసేసుకోవాలండి. మొత్తం అన్నీ నేనైతే ఈ విధంగా ర్యాప్ చేసేసాను. మొత్తం ఒక ఖాళీ కంటైనర్ తీసుకుని నేనైతే ఒక బాక్స్లో అనేది పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మనం ఈ బాక్స్లో కూడా ఖాళీ లేకుండా, అంటే ఇటు అటు కదలకుండా పెట్టాలి. చూసారా, ఏమాత్రం ఖాళీ లేకుండా ఆ విధంగా పెట్టేసి మూత క్లోజ్ చేసేసుకోవాలండి. ఈ విధంగా చూసారు కదా మీరు, ఇది వచ్చేసి మన బ్యాగ్లో ఏ మూలన పెట్టుకున్నా అసలు ఏమీ అవ్వదండి, నలగవు, విరిగిపోవన్నమాట. అలానే వచ్చేసి జ్యువెలరీ ఐటమ్స్ కూడా అంతే, ఇలా ట్రాన్స్పరెంట్ బ్యాగ్ ఒకటి తీసుకుని అలా గోల్డ్ ఐటమ్స్ ఒక దానిలో, సిల్వర్ ఐటమ్స్ ఒక దానిలో పెట్టేసి ఇలా పెట్టుకోవాలి. ఇయర్ రింగ్స్ అనేవి ఇలాంటి చిన్న చిన్న బ్యాగ్స్ ఉంటాయి కదా, ఆ బ్యాగ్స్లో పెట్టేసుకుని అలా ట్రాన్స్పరెంట్ బ్యాగ్లో పెట్టుకుంటే మీకు మ్యారేజ్కి వెళ్ళినా ఈవెంట్స్కి వెళ్ళినా అన్నీ ఒక చోట ఉంటాయి. మీకు తీసుకున్నప్పుడు పెట్టుకున్నప్పుడు ఇబ్బంది ఉండదు అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.